సార్ చెప్పండి, ఇప్పుడు మీ పేరేంటి?
సరేమ్మా, నా పేరు శివశంకర్ రెడ్డి, మా ఆంధ్ర ప్రకాశం జిల్లా ఎస్ఆర్ నగర్లో డ్రైవర్ నేను. 16 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి ఎవరికి ఆశపన్ను. నా రూపాయి అవసరమైతే ఒక డ్రైవర్ ఇబ్బంది పడుతున్నా అంటే పెట్రోల్ని కానీ ఒక ఇబ్బంది పన్ను. అల్లు అర్జున్ కానీ ఆరో టూర్ చేరాను. 2 నెలలు ఉండి పక్కకొచ్చాను. వద్దు, ఇక్కడ ఎవరిక్కడ చేరొద్దు, బలిసిన వాళ్ళు వేరు, బిల్డప్ వాళ్ళు వేరు, అనాథలు వేరు. ఒక్క రూపాయి లేకుండా వచ్చిన ఈ హైదరాబాద్కు దొంగ ట్రైన్ ఎక్కి వచ్చా నేను, తెలుసా? ఈరోజు నేను డ్రైవర్ను. ఈరోజు నాకు సొంత కారు ఉంది, నేను క్రిస్టా. నేను కష్టపడ్డా. కుంభమేళ 3 సార్లు పోయినా, మొన్న కుంభమేళకు 3 సార్లు పోయినా నా కిరాయి. అంత కష్టపడ్డా నేను. ఈరోజు ఎప్పుడు రాక రాకొట్టి వచ్చి లోపలికి పోదాం అనుకుంటే ఇక్కడ వీడియో వచ్చాక మాట్లాడుతాను. అసలు ఎప్పుడు రా, అసలు ఇక్కడ ఎప్పుడు రా నేను. ఏమైందే అంతా పబ్లిక్ వీళ్ళందరూ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మన ప్రేమ కోసం చూస్తున్నారు కానీ మీ వీడియో కోసం చూడడం లేదు ఎవరు. ఇతను ఏం మాట్లాడుతున్నారో చూస్తున్నారు కానీ మీరేమన్నా రేపు మీకేమైనా వస్తాయని చూస్తున్నారా? ఏం రాదు.
అవునవును.
అవునా కదా బ్రదర్? నేను ఎన్నో చూశాను హైదరాబాద్లో. గంజి కాంచి గంజి కాడికి వచ్చాను. తప్పుంటే క్షమించండి బ్రదర్, కానీ తప్పు చేసింది పిచ్చ కొట్టుడు కొడతారు దాన్ని. మీరు పెట్టుకుని వీడియో ఇబ్బంది ఏం లేదు. నేను కొడతామ్మా, అసలు నేను ఫస్ట్ ఏం అడగను, నా కంటికి కానొస్తే కాళ్ళు దింపి ఫస్ట్ కొట్టేది ఉంటుంది. ఎవరు నువ్వు అసలు? అసలు నీకు ఏం కావాలా, ఇక్కడ ఏం కావాలా, నువ్వు అసలు ఏం చేస్తున్నావు, నీకు అసలు పబ్లిక్తో నీకు ఏంటి సంబంధము, అసలు పబ్లిక్ కాడికి నీకు ఏం పని అసలు? నువ్వు ఎవరు? నీకు కూడా నీరసం వచ్చింది నా మాట వినలేక. అది కూడా చెప్తా నేను, అర్థమైందా?
నీరసం కాదు.
తప్పు తప్పే. ఇది పెట్టండి, ఇంకో మంచి ఇంటర్వ్యూ ఉంటే మళ్ళీ మంచి తీసుకోండి, ఇంకా తప్పేం లేదు. నేను ఎవరిని కించపరిచి మాట్లాడలేదమ్మా, ఎవరిని ఏమని లేదు. తప్పు తప్పే, మంచి మంచి, తప్పు తప్పే.
ఎస్,
ఏదైనా ఉంటే క్షమించండి అమ్మా.
thank you so much.